టైంకి తిండి ఉండదు, ఏముండదు. ఏంటిది తిన్నావా? ఏడా ముందర హోటల్ ఉందా? సరే నిలబెడతా, తింటావు కదా నువ్వు కూడా. సౌండ్ చేయకు, సీట్ వెనకాల ఉన్నావు, సౌండ్ చేయకు. మళ్ళీ నేను ఒక్కనే పోతా అండి, ఎవరున్నారు కనపడుతున్నారే ఎవరన్నా? ఈ బండి మా ఫ్రెండ్ అనిల్ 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 నువ్వెందుకు నా బండిలో ఎక్కిండేది చెప్పు? సీట్ వెనకాల బయటికి అబ్బా కొడతాను బాగా. రా వెనకాల నుంచి, సౌండ్ చేయొద్దు. తింటావా? ఆడ నిలబెడతా, తిందాం. ముందర రా, ఈడ ఈడికి వచ్చి కూర్చో. బాగుంది, చిన్నగా రా. అవి చెప్పులు నావేలే, అవి ఉన్నీలే ఆడే కూర్చో. ఇప్పుడు చెప్పు, ఏంటి నీ బాధ? ఎందుకు నువ్వు నా బండిలో ఎక్కింది? కొట్టినారా నేను? ఎవరా కొట్టినంత మాత్రం నా బండి ఎక్కేసావా నువ్వు? సరే ఆ నిలబెడతా, దిగే. మళ్ళీ వేరే వాళ్ళు ఏమనుకుంటారు అంటే బండిలో ఏమో ఉంది అది దయ్యం గియ్యం అనుకుంటారు. సరేనా? ఆడ దిగే ముందర. ఎవరున్నారా? ఎవరు లేరే పక్కన? నేను ఒక్కనే ఉండేది బండిలో, నీకు అనిపిస్తున్నారు అట్లా. ఎవరు వీడియో తీస్తున్నారు? వీడియో ఎవరు బండిలో లేరంటే నువ్వు కొడతాను మళ్ళీ. ఎవరు లేరు బండిలో, నేను ఒక్కనే ఉండేది. నువ్వే ఎక్కి మళ్ళీ నాకు తిడతా అన్నా కొడతా అన్నావు. ఆ నిలబెడతా, దిగేమ్మా నువ్వు, నాకేం సంబంధం లేదు. దిగే ఆడ దిగే. మళ్ళీ మా ఓనర్ అనిల్ తెలిస్తే మళ్ళీ మమ్మల్ని దిగుతాడు. నిలబెడతా ఆడ సైడ్కి, దిగే నువ్వు. కొడతా అన్న, ముందే చెప్తా అన్నా. నువ్వు చచ్చిపోయినా దయ్యం అయిపోయినా నేను ఎవరు ఏం చేయలేరు అనుకోద్దు. నా దగ్గర ఓం భీమ్.